JR NEWS TELUGU Guntur ప్రతినిధి. గుంటూరు కలెక్టరేట్లో నగరపాలక సంస్థ municipal commissioner, engineering, public health అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కలిసి డాక్టర్ బూర్ల రామాంజనేయులు పాల్గొనడం జరిగింది.
కార్పొరేషన్ కూడా గుంటూరే, విశాఖపట్నం తర్వాత. అటువంటి కార్పొరేషన్ని గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో కార్పొరేషన్ నిధులు కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకొని కనీసం కార్పొరేషన్ చేయాల్సినటువంటి మౌలిక వసతులను కూడా కల్పించలేనటువంటి హీన స్థితిలోకి వైసీపీ ప్రభుత్వం కార్పొరేషన్ నెట్టేసింది. ఇది చాలా దురదృష్టకరం. అట్లనే కార్పొరేషను ఇక్కడ ఉన్నటువంటి వయబుల్ కార్పొరేషన్ కాబట్టి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కూడా వచ్చినటువంటి సంస్థల డబ్బు కూడా ఈ వైసీపీ పాలనలో వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించడం, దానికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కూడా ఈరోజు ముఖం చాటేసేటటువంటి పరిస్థితి కల్పించారు. సో ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా కులంకుశంగా చర్చించాం. ఇక్కడ అధికారులు పాజిటివ్గా ఉన్నారు, కమిషనర్ గారు పాజిటివ్గా ఉన్నారు, అందరూ పని చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. కాకపోతే మరి ఈ 5 సంవత్సరాలు ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు చేసినటువంటి దుశ్చర్యల వల్ల ఈ కార్పొరేషన్లో కనీసం మెర్జ్డ్ గ్రామాల్లో దాదాపుగా ఇప్పటికి 12-13 సంవత్సరాలు అయింది మెర్జ్ అయ్యి, కనీసం మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితిని కల్పించారంటే మరి తెలుగుదేశం పాలనలో 2019 వరకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులకు ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు దారి మళ్లించడం జరిగింది అనేది ఈరోజు బయటపడింది. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే వైసీపీ పాలనలో అల్లుడు ఇవ్వలేడు, అత్త ఇచ్చింది కూడా ఇవ్వలేని పరిస్థితి తెచ్చాడు ఆయన. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు ఇచ్చిన డబ్బు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు, ఆ డబ్బు కూడా దిగమింగేసి జనానికి ఏమీ లేకుండా చేశారు. ఇంకొక విషయం కూడా, ఈరోజు బాడీ మనకు కార్పొరేషన్లో ఉన్నటువంటి బాడీ వైసీపీ ఉండొచ్చు, కానీ వైసీపీ బాడీని కూడా ప్రజలే ఎన్నుకున్నారు. కార్పొరేషన్లో ఉన్నటువంటి 10 లక్షల మంది ఎన్నుకున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపు మేము తీసుకుపోయేటటువంటి ప్రతి కార్యక్రమానికి సహకరిస్తే చాలా మంచిదని వాళ్ళకు కూడా పరోక్షంగా రిక్వెస్ట్ చేస్తాం.
సార్, కనీసం.